Kovur T D P Janasena B J P M L A అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మోడేగుంటలో ఉధృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రెండవ రోజు గురువారం ప్రశాంతిరెడ్డి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి మోడేగుంటకు చేరుకోగా స్థానిక టీడీపీ నాయకులు దాసరి మురళి ఆధ్వర్యంలో కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి ఇంటింటికి తిరుగుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమం, అభివృద్ధి గురించి కరపత్రాలు అందిస్తూ ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాలని, ప్రస్తుతం కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కోవూరు నియోజకవర్గాన్ని మునిపెనడు లేని విధంగా అభివృద్ధి చేసి చూపుతానని, అదేవిధంగా మోడేగుంట గ్రామంలో ఇల్లు లేని గిరిజనులకు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి చూపుతామన్నారు. అనంతరం ప్రచారంలో భాగంగా మోడేగుంటతో పాటు గమల్లపాలెం, అరుంధతివాడ, మోడేగుంటపాలెం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు మల్లారెడ్డి, అర్జున్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, దాసరి మురళి, శ్రీధర్ నాయుడు, సుబ్బానాయుడు, సుధాకర్ రెడ్డి, పెంచలయ్య, వంశీ, నాగరాజు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోవూరు మండలంలో మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రచారం మొదలు పెట్టాను. అది మోడేగుంట నుంచి మొదలు పెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడే ఈ ఊరంతా తిరగడం జరిగింది, ఇంకా కొంచెం ఉంది. ఈ తిరిగిన సగంలోనే నాకు ఇక్కడ ఎన్నో సమస్యలు కనిపించాయి. గిరిజన కాలనీ నుంచి ఇప్పుడే వస్తున్నాము. వాళ్ళ ఇళ్ళని చూస్తే, వాళ్ళ దీనావస్థను చూస్తే చాలా బాధ అనిపించింది.
మీకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి అది అంతకుముందు ఆయనే మీ కాలనీ అంతా ఇల్లు కట్టించారని మీరు ఇప్పుడే చెప్పడం జరిగింది. తిరిగి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ పక్కా ఇళ్ళు, అందరూ చాలా మంది గుడిసెలు, చిన్న చిన్న ఇళ్లల్లో తలజాతు వర్షం వస్తే నీళ్ళు వచ్చే ఇళ్లల్లో ఉన్నారు. ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు అన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకందరికీ అందించ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం రైతులకి చాలా అన్యాయం చేసింది. సబ్సిడీలు అని చెప్పారు, కానీ ఏమీ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా నేను ఉమ్మడి కోవూరు నియోజక అభివృ అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు అందరికి తెలిసే ఉంటది, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటేసి గెలి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నేను నాకు ఇల్లు లేగుంటపాడులోనే ఉంది. ఎందుకంటే నా కోడలు కొల్లు కుదురు రఘురామరెడ్డి గారి మనవరాలు, నా కొడుకు ఇక్కడి అల్లుడే, మీ కోవూరు మండలం అల్లుడే. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాము, అందుబాటులో ఉండము అనేది పెట్టుకోకండి. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు అమలు చేయబోతున్నారు, అవన్నీ మీకు తెలుసు అనుకుంటాను. ఇక్కడ చాలా మంది మహిళా సోదరులు ఉన్నారు, వాళ్ళ సోదరిమణులు ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ఫ్రీ ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీకి నెలకు పదిహేను వందల అకౌ పదిహేను వందల అకౌంట్లో వేస్తారు. తల్లికి వందనం పేరుతో చదివే ప్రతి ఒక్కరికి పదిహేను వేలు చొప్పున ఆ తల్లికి అందిస్తారు. నిరుద్యోగులకు మూడు వేల నిరుద్యోగ భృతి అందిస్తారు. ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి మంచినీరు అందించే వసతులు కల్పిస్తారు. పేదల ఆదాయాన్ని రెట్టింపు చేసి మీ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఇవన్నీ మీకు వర్తిస్తాయి. అదేవిధంగా నేను మీకు మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా వివాదరహితంగా తీర్చిదిద్దుతానని, ప్రతి పల్లె ప్రశాంతమైన వాతావరణంలో ఉండేటట్టు, మీరందరూ ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరికి కావాలని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవచ్చు. కోవూరు నియోజకవర్గానికి స్వేచ్ఛ ప్రసాదిస్తారని నేను అనుకుంటున్నాను. కావున మీ అందరూ మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలని కోరుకుంటున్నాను. మీరు వేసిన, మీరు నమ్మకంతో మీరు వేసి గెలిపించే మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ పల్లెల్ని పట్నాలలాగా చేస్తామని మాటిస్తున్నాను.